Love, relationship, marriage life. అప్పుడే వారి బంధం చాలా కాలం పాటు ఆనందంగా కొనసాగుతుంది. ఇది బంధాన్ని బలోపేతం చేస్తుందని భావిస్తారు. ప్రేమించిన వారికి ఎమోషనల్ సపోర్ట్ అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఇంట్లో ఉన్నా, బయటకు వెళ్లినా భాగస్వామితో సన్నిహిత క్షణాలను గడపటానికి ఆరాటపడతారు. వారి పట్ల శ్రద్ధ తీసుకుంటారు. రిలేషన్షిప్ బలోపేతం చేసుకోవడానికి భాగస్వామి బాధ్యతలను పంచుకోవడం తప్పదని భావిస్తారు. కన్యా రాశి కన్యారాశి వారు బయటకు ప్రాక్టికల్గా కనిపించినప్పటికీ ప్రేమలో పడితే మాత్రం ఊహా ప్రపంచంలో తేలిపోతుంటారు. వాస్తవానికి కన్యారాశి వారు తమ బంధంలో స్పార్క్ను సజీవంగా ఉంచడానికి ప్రయత్నించే అవకాశాన్ని ఎప్పటికీ కోల్పోరు. ఎందుకంటే వీరు ప్రేమలో మాధుర్యాన్ని ఆస్వాదిస్తారు. ప్రేమించే వ్యక్తి పట్ల ఎప్పటికప్పుడు అభిమానం చాటుకుంటారు. సర్ప్రైజ్ గిఫ్ట్లతో భాగస్వామిని సంతోషపెట్టడం, వారికి ఇష్టమైన భోజనం వండటం, వారి విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం వంటివి చేస్తుంటారు. ప్రేమించే వారితో శాశ్వతమైన సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి అంకితభావంతో ఉంటారు. రిలేషన్లో భాగస్వామితో సాన్నిహిత్యానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది లైఫ్ పార్ట్నర్కు భరోసా ఇస్తుందని భావిస్తారు. మకర రాశి మకర రాశి వారు ప్రేమించే వారిని సంతోషపెట్టడంలో గొప్ప ఆనందాన్ని వెతుక్కుంటారు. ఇది కాలక్రమేణా రొమాంటిక్ లైఫ్‌ను ఆస్వాదించడానికి బాగా పనికొస్తుందని భావిస్తారు. అందుకే ఈ రాశివారు సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఆసక్తి ప్రదర్శిస్తుంటారు. భాగస్వామికి సన్నిహితంగా ఉంటూ నిబద్ధతగా వ్యవహరించడం వల్ల ఇద్దరి మధ్య రిలేషన్ బలపడుతుందని నమ్ముతారు. లైఫ్ పార్ట్నర్తో పాటు వారి జీవితాన్ని కూడా సుసంపన్నం చేసే బంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ ఆలోచనతో మీనరాశి వారు మంత్రముగ్ధులవుతుంటారు. ఒకరితో రిలేషన్లోకి ఎంటర్ అయ్యాక బంధం బలపడటానికి కృషి చేస్తారు. అందుకు భాగస్వామితో ఎక్కువ సమయం గడపడం, కుటుంబ సభ్యులకు పరిచయం చేయడం, వారి పనుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, రొమాంటిక్ లైఫ్‌ను ఆస్వాదించడం వంటి యాక్టివిటీస్ చేస్తుంటారు. రిలేషన్లో ప్రతి విషయంపైన ఎంతో శ్రద్ధగా దృష్టి సారిస్తారు. భాగస్వామిని సంతోషపెట్టాలని అనుకున్నప్పుడల్లా రొమాంటిక్ వాతావరణాన్ని సృష్టిస్తారు. వారితో బాగా కనెక్ట్ కావడానికి శారీరక సాన్నిహిత్యం అవసరమని భావిస్తారు.